మానవ వనరుల శాఖ కొత్తగా క్రియేట్ అయితే అది పీవీ నరసింహారావు గారికి ఇచ్చారు ఆ రోజున ఇందిరాగాంధీ గారు. అలా చాలా ఎదిగినటువంటి వ్యక్తి, స్వశక్తితో ఎదిగినటువంటి వ్యక్తి. ఆయన చెప్తుంటారు బహుభాషా కోవిదుడని, ఆయనకు వచ్చినటువంటి భాషలు మరి ఎవరికి రావని, ఇవన్నీ నేను వింటూ ఉన్నాను. వారు దినదిన ప్రవర్ధమానంగా పెరిగి భారత రాజకీయాల్లో చాలా కీలకమైన పాత్ర. రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత బహుశా కాంగ్రెస్ పార్టీ ఇక ఉండదేమో అనుకునే దశ, మెజారిటీ సీట్లు లేవు. అయినా ఇందాక మన పకాల సూర్యబాబు గారు చెప్పినట్టుగా అన్ని సర్దుకుని హైదరాబాద్ వచ్చేద్దాం అనుకున్నటువంటి వ్యక్తికి ప్రధానమంత్రి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఆ తర్వాత 5 సంవత్సరాలు నిలబెట్టడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి అంశం. 5 సంవత్సరాలు నిలబెట్టి అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి పరిపాలన చేసినటువంటి చాలా గొప్ప వ్యక్తి పివి నరసింహారావు గారు. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క విగ్రహాన్ని మన సత్తెనపల్లిలో ఆవిష్కరించడం అనేది ముఖ్యంగా బ్రాహ్మణ ఐక్య వేదిక వారు పట్టుదలగా వారు చేసినందుకు వారికి నా అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి మేధావుల యొక్క విగ్రహాలను, సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తుల యొక్క విగ్రహాలను మనం పెట్టుకోవడం వల్ల ఒక స్ఫూర్తి మనకి కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్టార్టింగ్ లో అబ్దుల్ కలాం గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. దానికి కూడా డాక్టర్ శ్రీధర్ గారే ముందుండి ప్రోత్సహించారు. దీనప్పుడు నా దగ్గర రాలేదు కానీ అప్పుడు వారు వచ్చారు. తర్వాత బ్రాహ్మణ సంఘం వారు వచ్చారు. నేనేమంటానంటే ఏ విగ్రహమైనా అవకాశం ఉంటే వారు పెట్టుకుంటారంటే మనం ప్రోత్సహించవలసినటువంటి అవసరం, మన శత్రువులైనా కూడా నేను అనుకుంటాను. ఎందుకంటే సమాజంలో ఎంతో కొంత ప్రభావం చూపించినటువంటి వ్యక్తులు. నేను అందుకని కోడెల శివప్రసాద్ గారి విగ్రహాలు కూడా ఎక్కడ పెట్టుకుంటారంటే నేనేమి అభ్యంతరం పెట్టను, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఆ విధంగా అలాంటి సత్తెనపల్లిలో మరి మన వీరి పివి నరసింహారావు గారు లాంటి మహానుభావుల విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ప్రోత్సాహం ఇవ్వవలసినటువంటి ధర్మం ఏ ప్రజాప్రతినిధికైనా ఉంటుంది, నాకే కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. దానితో పాటు ఇందాక సోడేకర్ గారు చెప్పినట్టుగా ఇక్కడ వావిలాల గోపాలకృష్ణయ్య గారి ఈ ఘాట్ ఉన్నది. దాన్ని కూడా ప్రతి సంవత్సరం నేను ఒక నిబద్ధతగా ప్రతి సంవత్సరం వర్ధంతి జయంతులను మాకు చేతనైనంత రీతిలో వారు చేసి దాన్ని ఈ ప్రాంతానికి గుర్తు చేయాలని ఒక స్పిరిట్ని తీసుకురావాలనేటువంటి ప్రయత్నం నిరంతరం జరుగుతూ ఉంటుంది. తొలి దశలో తొలి రోజుల్లో మరి వావిలాల గోపాలకృష్ణయ్య గారి వర్ధంతికి మరి కోన రఘుపతి గారు కూడా వచ్చేప్పుడు ఇన్స్పిరేషన్ గా ఉన్నారని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అలాంటి జాతిని ప్రభావితం చేసినటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలను మనం ఆవిష్కరించుకోవడం, ఆ స్ఫూర్తిని మన ప్రాంత ప్రజలు పొందడం అనేది చాలా సంతోషంగా నేను భావిస్తాను. ఎవరైతే బ్రాహ్మణ సంఘం ఐక్య వేదిక వారు ఎంతో కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వారికి నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఏ కార్యక్రమం చేసినా మీరేం ప్రమాదకరమైనటువంటి వారు కాదు. చిత్రమైన విషయం ఏంటంటే మీరు ఎవరితోనూ ఘర్షణ పడేవాళ్ళు కాదు, ఎవరికి ప్రమాదం తెచ్చేవారు కాదు, ఏదో మనసుంటే ఆశీర్వదించే గుణం ఉన్నవారు. కాబట్టి మిమ్మల్ని ఏ రంగంలో ఉన్న తక్కువ మంది అయినా మిమ్మల్ని మీరు వచ్చినప్పుడు మీకు గౌరవించడం, మీకు మంచిగా చేయటం అనేది మా ధర్మంగా నేను భావిస్తుంటాను. కాబట్టి మీరందరూ ఈ మంచి కార్యక్రమాన్ని ఎంతో నాకు సంతోషం వేసింది ఏంటంటే, బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు వారు చెప్తారు, నంద్యాలలో లేదు, మీరు సత్తెనపల్లిలో పెట్టారు, చాలా సంతోషం. నిజంగా చాలా గొప్పగా అనిపించింది నాకు. ఏమంటే ఫోన్ కొట్టి నంద్యాల కూడా మాట్లాడినట్టున్నారు మన మాజీ స్పీకర్ గారు. మీకు ఈ రాష్ట్రంలో ఎక్కడ విగ్రహాలు పెట్టాలనుకున్న పీవీ నరసింహారావు గారిది తప్పనిసరిగా వారు సహకరిస్తారు. వారి ద్వారా మేమందరం కూడా సహకరిస్తాం. మీరు నంద్యాలలో కాదు, వైజాగ్లో కాదు, ఇంకో చోట ఇంకో చోట ఎక్కడ పెట్టుకోవాలన్నా కూడా మేము మాట సహాయం చేసి ఆ కార్యక్రమం చేస్తామని కోన రఘుపతి గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని మీరు పెద్ద ఎత్తున చేయండి. ఒక స్ఫూర్తిని రాష్ట్రంలో ఇవ్వండి. ఒక తెలుగువాడు ప్రధానమంత్రిగా చేశారని గర్వంతో మనం ఉండాలి. ఆ గర్వాన్ని ప్రదర్శించాలంటే అన్ని చోట్ల విగ్రహాలను ఆవిష్కరించుకొని ముందుకు వెళ్ళవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున విగ్రహాన్ని ఆవిష్కరించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
చక్కటి విషయాలు స్మరింపజేశారు. 71, 72లో జేఆర్ రైల్వే స్టేషన్లో పివి డౌన్ డౌన్ అన్నవాడు మేము కూడా. అప్పుడు నేను ఎయిత్ క్లాస్. కూర్చోండి కూర్చోండి, ఉంది ఒక్క నిమిషం అయిపోవచ్చింది, ఒక్క నిమిషం కూర్చోండి.